రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanna Ramesh. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసి మాట్లాడితే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు వందల నుంచి రెండు పది, రెండు ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. సూపర్ టాప్ చూస్తే రెండు నలభై కలికిరిలో. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు వందల పై నుంచి రెండు యాభై, రెండు అరవై దాకా అమ్మకాలు జరిగాయి. సూపర్ టాప్ చూస్తే రెండు డెబ్బై అనంతపురం టమాటా మార్కెట్లో ధరలు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కిలోల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నాలుగు వందల ముప్పై రూపాయలు ఒక లాట్ అమ్మకాలు జరిగాయి. ఇంకా రెండు లాట్లు వచ్చి నాలుగు ఇరవై. యావరేజ్ చూసుకుంటే క్వాలిటీలు మూడు వందల నుంచి మూడు ఇరవై, మూడు పది, మూడు యాభై, మూడు డెబ్బై దాకా ఎక్కువ క్వాలిటీలు. అలాగే యావరేజ్ అమ్మకం మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. గోళీలు ఇలాంటివి చూస్తే ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సైన్ కొడితే ఆల్ మీకు వస్తాయి. Please subscribe my channel.